So hi friends, welcome back to my channel, it's me Sandy Baby official. So ఈరోజు టాపిక్ ఏంటంటే లాంగ్ వీడియోస్కి ఫ్రీ మ్యూజిక్స్ మనం డౌన్లోడ్ ఎలా చేయాలనేది నేను ఒక వీడియో చేశాను. సో డౌన్లోడ్ చేసుకున్నవి ఎలా యాడ్ చేయాలి అనేది మీకు ఫుల్గా డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చూడండి, ఓకేనా? తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. సో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. లాంగ్ వీడియోస్కి YouTube audio library musics ఎలా యాడ్ చేయాలనేది మనం ఏమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. సో ఆడియో లైబ్రరీ నుంచి మనం ఫ్రీగా మ్యూజిక్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది నేను ఒక వీడియో చేసి పెట్టాను. వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి వెంటనే చూసేయండి. నేను లాస్ట్లో వీడియో అయితే స్క్రీన్ మీద వీడియో స్క్రీన్ మీద ఇస్తాను, వెళ్ళి చూడండి. అండ్ మనం వీడియో ఒక మ్యూజిక్ని ఎలా యాడ్ చేయాలి ఏంటి అనేది మనం ఫుల్ డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ చూడండి, సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నేను వీడియో ఎడిటింగ్ కోసం అయితే యూకట్ యాప్ని యూజ్ చేస్తాను. దాన్ని ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్లస్ పాయింట్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. న్యూ ప్రాజెక్ట్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత గ్యాలరీ ఓపెన్ అవుతుంది. అక్కడ నుంచి మీరు వీడియో అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు మ్యూజిక్ అని కనిపిస్తుంది కదా, సో ట్రిమ్ పక్కన మ్యూజిక్ అని, మ్యూజిక్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ my musics ఉన్నాయి, ఎఫెక్ట్స్ ఉన్నాయి, రీసెంట్ ఉన్నాయి. ఇక్కడ ఈ యాప్లో కూడా మనకి మ్యూజిక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో మీకు ఏ మ్యూజిక్ అయితే కావాలో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. నేనైతే అన్ని సెలెక్ట్ చూస్తున్నాను. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన ఓకే అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని మీరు క్లిక్ చేయండి. ఓకే ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ యూజ్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన ఇక్కడ ఓకే అని క్లిక్ చేయండి. ఓకే క్లిక్ చేసిన తర్వాత మనకైతే సాంగ్ ఇక్కడ యాడ్ అవుతుంది, మ్యూజిక్.
సరిగ్గా అప్లోడ్
మనకు ఇప్పుడు మనం మాట్లాడుతుంటే వెనకాల మనకు మ్యూజిక్ రావాలి, అది లైట్గా. సో అలా సెట్ చేసుకోండి. సో ఎలా సెట్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో మనం మాట్లాడేటప్పుడు మ్యూజిక్ అనేది చిన్నగా ఉండాలి. సో అలా చూసుకోండి మీరు. మ్యూజిక్ ఎక్కువగా ఉండకూడదు, లైట్గా వినిపించాలి.
Hi friends, welcome back to my channel, it's me Sandy Baby official. So అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? సో నేనైతే వీడియో సరిగ్గా అప్లోడ్ చేయట్లేదు, దానికి అందరికీ సారీ చెప్తున్నాను.
Hi friends, welcome back to my channel. It's
so ఈ విధంగా అయితే మనకు మ్యూజిక్ చిన్నగా, వీడియో వాయిస్ ఎక్కువగా వస్తే ఎవరికైనా వినడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. షార్ట్ వీడియోస్కి ఈ మధ్యనైతే ట్రెండింగ్ అయిపోయింది, చాలామంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదో ఒకటి యాడ్ చేస్తారు. సో వ్లాగ్స్ అనుకోండి, ఇక్కడ నేను వీడియో అలాగే పైన మ్యూజిక్ కూడా రెండు ఈక్వల్గా కట్ చేయండి. ఏదైనా జర్నీ వీడియోలు కానీ ఏదైనా కుకింగ్ వీడియోస్లో మనం మాట్లాడిన టైంలో మ్యూజిక్ ఒకటే రన్ అవ్వాలంటే సో ఇలా ట్రిమ్ చేసేసి కింద వీడియో వాల్యూమ్ అంతా తగ్గించేసేయండి, మ్యూజిక్ ఒకటి ఆన్ చేసేయండి. సో ఇప్పుడు వినండి మీరు. సో ఇంతే అనమాట. ఈ విధంగా అయితే చేసేసుకొని మనం సేవ్ చేసేసుకోవడమే.
చూసారు కదా, చాలా ఈజీ అనిపించిందా? సో ఏం పెద్ద కష్టం లేదు. మనకి వాయిస్ ఓవర్ ఎక్కడైతే ఉండదో సో వాయిస్ ఓవర్ ఇస్తూ కూడా మనం మ్యూజిక్స్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో వాయిస్ ఓవర్ ఇస్తూ మనం మ్యూజిక్స్ యాడ్ చేయాలంటే కొద్దిగా లైట్గా మ్యూజిక్ అనేది చిన్నగా పెట్టుకోవాలి అండ్ మన వాయిస్ కొద్దిగా వాల్యూమ్ ఎక్కువ పెంచుకోవాలి. సో దానివల్ల చూసే వాళ్ళకు కూడా అట్రాక్ట్గా ఉంటుంది అనమాట. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching. మళ్ళీ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.